తిరుప్పావై మూడవ రోజు పాశురము. ஓங்கியுலகளந்த உத்தமன் பேர்பாடி நாங்கள் நம்பாவைக்குச் சாட்டி நீராடினால் தீங்கனி நற்றெல்லாம் திங்கள் மும்மாரி பெய்தோங்கு பெரும் சென்னேல் ஊடு கயல்கல பூங்குவளை போதில் பொறிவண்ணு கண்படுப்ப தெங்காதே புக்கிருந்து சீருத்த முலை பట్టి வாங்கக் குடம் நிறைக்கும் வள்ளல் பெரும்பசுக்கள் நீங்காதே செல்வம் నిరందేలోరెంబావాయ్.
దీని యొక్క భావము తెలుసుకుందాము. ఈ వ్రతానికి ప్రధాన ఫలము శ్రీకృష్ణ సంశ్లేషమే అయినా దీనిని చెయ్యటానికి అనుమతించిన వారికి కూడా ఫలితము ఉంటుంది. బలిచక్రవర్తి నుండి 3 అడుగుల దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశమంత ఎత్తుకెదిగి మూడు లోకాలను కొలిచాడు. ఆ పరమానందమూర్తి దివ్యచరణాలను, అతని దివ్యనామాలను పాడి ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసే నిమిత్తము మార్గళి స్నానాన్ని ఆచరిస్తే దుర్భిక్షం అసలు కలగనే కలగదు. నెలకు 3 వర్గాలు కురుస్తాయి. పంటలన్నీ త్రివిక్రముని వలె ఆకాశమంతా ఎత్తుకెదిగి ఫలిస్తాయి. పంట చేల మధ్యనున్న నీటిలో పెరిగిన చేపలు త్రుళ్ళిపడుతూ ఆనంద సమృద్ధిని సూచిస్తాయి. ఆ నీటిలో విరిసిన కలువలను చేరిన భ్రమరాంబ అందలి మకరందాన్ని గ్రోలి మత్తుగా నిద్రిస్తాయి. ఇవన్నీ సమృద్ధికి సంకేతాలే. ఇక పాలు పిదుక గోవుల పొదుగులను తాకగానే కలశాలు నిండునట్లు క్షీరధారలు అవిరళంగా నిరతంగా కురుస్తాయి. ఇలా తరగని మహదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది. కావున వ్రతాన్ని చేద్దాము రమ్మని సకులందరినీ పిలుస్తుంది గోదా. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో 4వ పాశురము, దాని యొక్క భావము తెలుసుకుందాము.